ఈరోజు నా కొడుకు కోడలు వంట చేస్తారండి, బిర్యానీ చేస్తారు. వీళ్ళు ఎట్లా చేస్తారో నాకు ఎట్లా పెడతారో ఏమో,
బిర్యానీ నేనే చేస్తున్నా, అమ్ములు ఏం చేస్తలేదు.
నేను చేసే మంచిగా ఉంటుందని అంటుంది, నువ్వు చేస్తుంది.
ఇద్దరు కలిసి చేస్తారు.
Hi guys, welcome to our channel AmmuArav.
Hi guys, ఎట్లున్నారు అందరూ? ఈరోజు అయితే సండే, ఇంట్లో బిర్యానీ చేసుకుంటున్నాం. ఈ బిర్యానీలకు ఏమేం కావాలి, ఎట్లా వేసుకోవాలి, ఎప్పుడు వేసుకోవాలి మొత్తం చెప్తా. నాలేగానే చేసుకోరని కాదు, ఒకసారి ట్రై చేయరు ఇట్లా కూడా. ఇప్పుడైతే ఏమేం కావాలనో చెప్తా చూడుర్రి. ఫస్ట్ అయితే chicken two and half K Gs chicken తీసుకున్నా. మంచి చికెన్ని స్నానం గిన వేపిచ్చి మంచిగా పెట్టుకున్నా ఇక్కడ. దీంట్లోకి ఫస్ట్ పసుపు వేసుకుందాం. చిటికెడు ఎంతనో ఇంకా మీకు నచ్చినంత వేసుకోరి. నేనైతే ఇంత వేస్తున్నాను, నాకు కొలతలు గిలతలు ఏముండవు, నాకు అనిపించినంత వేస్తా. పసుపు తర్వాత ఉప్పు, ఉప్పు స్పూన్ల లెక్క నాకు తెలియదు, చెప్పినా కదా కొలతలు నాకు తెలియదని.
సరిప సరిపడా ఉప్పు,
ఇంకా ఏదో సరిపడా ఉప్పు వేసుకోరి. ఏమో మీతో మాట్లాడుకుంటా ఎంత వేస్తున్నావు ఈరోజు బిర్యానీ ఎట్లయితుందో. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం. సప్ప కావాలనుకుంటే కొంచెం తక్కువ వేసుకోరి, మంటలు కావాలనుకుంటే ఇంత ఎక్కువ వేసుకోరి. మాకైతే జర్ర మంటలు వేసి మంటలు వేయనట్టు ఉండాలి. ఇప్పుడు ఇవి దీంట్లో యాలకులు, లవంగాలు, చెక్కలు, పువ్వులు అన్నీ ఉన్నాయి, బిర్యానీ మసాలాలు.
చెక్కలు ఉప్పు.
ఇవన్నీ పౌడర్ చేసుకుంటే గిట్ల అవుతుంది బిర్యానీ మసాలా. ఇది ఇంత వేసుకుందాం, ఇది ఇంత వేసుకుందాం. అల్లం ఎల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ ఫ్రెష్గా నూరుకొని వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ అల్లం ఎల్లిగడ్డ వేసుకున్నాం. ఫస్ట్ ఇది బాగా మసాజ్ చేయాలి పీసులన్నిటికీ. ఈ కారం, ఉప్పు, పసుపు, ఈ అల్లం ఎల్లిగడ్డ మొత్తం మంచిగా పట్టాలి.
ఏం పట్టాలి?
ఇంకో ఈ చేతులకు, తొడలకు అన్నిటికీ అంటేటట్టు రాయాలి. ఈ ఉప్పు కారం మంచిగా దీనికి పట్టినాక, ఇంకా వీడియో తీస్తున్నాం, ఫస్ట్ ఫస్ట్ వీడియో కాబట్టి ధనియాల పొడి మర్చిపోయినా, కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం కారం తక్కువ వేసుకొని కొంచెం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుంటే కూడా బిర్యానీలో టేస్ట్ బాగుంటుంది, కలర్ కూడా బాగుంటుంది బిర్యానీ కలరు. ఇంకా మంచిగా మళ్ళా మళ్ళా మసాజ్ చేసుకోవాలి. మొత్తం మసాలాలు ముక్కలు కట్టేటట్టు మసాజ్ చేయాలి. చిన్నపిల్లలకు నూనె పెట్టి రుద్దుతారు చూడురి, అట్లా రుద్దాలి. ఇట్లా రుద్దినాక ఇప్పుడు దీంట్లో ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకున్నా ఇంట్లోనే, బయట నుంచి తెచ్చిన ఏం కాదు.
దీంట్లో ఒక ఎయిటీ పర్సెంట్ వేసుకొని మిగతావి బిర్యానీ రైస్ వేసినప్పుడు దాని మీద వేయాలి, బాగుంటుంది.
నేను నేర్పించినా కానీ నీ ఓన్గా కూడా నువ్వు నేర్చుకోవాలి కదా, అందుకని మధ్యలో మధ్యలో ఇట్లా గుర్తు, నువ్వు కన్ఫ్యూజ్ అట్లా ఏమన్నా అవుతావేమో అని గుర్తు చేస్తున్నావు.
నా మ్యారేజే కన్ఫ్యూజన్లో అయింది.
అయ్యింది.
ఇప్పుడు పెరిగేసుకోవాలి. గడ్డ పెరుగు, గడ్డ పెరుగు ఇది నేను రెండున్నర కేజీలు తీసుకున్న చికెన్ కాబట్టి ఒక హాఫ్ కేజీ హాఫ్ కేజీ పెరుగు వేసుకోవాలి. పెరుగేసి మంచిగా రుద్దాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం దాల్చిన చెక్క, ఇవి మసాలా ఆల్రెడీ మనం పౌడర్ వేసినాము, కొంచెం ఇది పౌడర్ కాకుండా ఇవి డైరెక్ట్ వేసుకుంటే కూడా బాగుంటుంది. దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు కొన్ని కొన్ని వేసుకుందాం. ఫ్రెష్ కొత్తిమీర ఇది.
పుదీనా అయితే మా ఇంట్లో ఫ్రెష్ పుదీనా. చూడండి, నేను పుదీనా వేస్తున్నా.
దీంట్లోకి ఇప్పుడు మనం ఆనియన్స్ ఫ్రై చేసుకుంటాం కదా, ఆయిల్ దీంట్లో వేసుకోవాలి. ఆనియన్స్ సపరేట్ చేసేసి ఆయిల్ ఇప్పుడు దీంట్లో కొంచెం వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ చేసిన ఆయిల్ ఇది.
ఆయిల్,
ఆయిల్ కొంచెమే వేసుకున్నా నేనైతే, ఎందుకంటే నేను మళ్ళీ నెయ్యి వేస్తా. నాకు నెయ్యి అంటే చా నెయ్యి వేసుకొని బిర్యానీ చేసుకోవడం చాలా ఇష్టం మాకు. నెయ్యి వేసుకోవడం హెల్త్కి కూడా మంచిది, ఆయిల్ ఎక్కువ ఉండొద్దు. ఇది మా ఇంట్లో చేసిన నెయ్యి, ఇది
ఇది కూడా ఫ్రెష్ నెయ్యి.
మా ఇంట్లో చేసిన నెయ్యి. కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా
నన్ను అడగొచ్చు కదా.
నీకు ఎక్కువ పని చెప్పను నేను. ఇది పక్కకెట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు బిర్యానీ రైస్ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మనం రైస్ రైస్ కోసం వాటర్ పెట్టుకుందాం. దీంట్లో కొంచెం నెయ్యి కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం సాజీరా, ఇవి చెక్క, లవంగాలు, యాలకులు ఇవి కొన్ని. ఇందులోనే కొంచెం బిర్యానీ మసాలా వేసేయండి. రైస్ కూడా ఫ్లేవర్ఫుల్గా బాగుంటుంది. ఆ మసాలా వేయంగానే వాటర్ పోసుకోవాలి. మనకు రైస్కి తగ్గట్టు వాటర్ పోసుకోవాలి. నేనైతే కేజీ రైస్ తీసుకున్నా, two and half K Gs chicken. ముక్కలు ఎక్కువ ఉండాలి మాకు. ఈ వాటర్లో కొంచెం ఉప్పు వేసుకోవాలి, రైస్ సప్పగా అనిపించకుండా. ఉప్పు వేసుకున్నాక ఇంకా ఒకసారి ఇట్లా కలిపేసుకొని మూత పెట్టుకొని ఇంకా వాటర్ బాగా మరగనియాలి.
ఈరోజు నా కొడుకు కోడలు వంట చేస్తారండి, బిర్యానీ చేస్తారు. వీళ్ళు ఎట్లా చేస్తారో నాకు ఎట్లా పెడతారో ఆ, ఏమో.
బిర్యానీ నేనే చేస్తున్నా, అమ్ములు ఏం చేస్తలేదు.
నేను చేసే మంచిగా ఉంటుందని అంటుంది, నువ్వు చేస్తుంది.
ఇద్దరు కలిసి చేస్తారు,
నిజం చెప్పు మమ్మీ, నేను చేసిన బిర్యానీ నువ్వు తిన్నావు కదా?
సూపర్ ఉంటుంది. అందుకే ఈరోజు నాకు రెస్ట్ ఇచ్చి వీళ్ళిద్దరు బిర్యానీ చేస్తారు.
బిర్యానీ నేను మంచిగా చేస్తా. మీ నే ఇంకా ఈరోజు అయితే వీడియో ఆన్ చేసుకొని ఆ బిర్యానీలో ఏం వేసిందో ఏమీ లేదో నేనే మర్చిపోతున్నా. మళ్ళీ వీడియో కట్ చేసి మళ్ళా మర్చిపోయింది మళ్ళీ వేసుకుంటున్నా.
ఉప్పు తీస్తున్నాడు ఎదురు.
ఆ ఉప్పు అయితే ఎంత వేసినా కూడా అర్థం కాలే. నేను నార్మల్గా అయితే బిర్యానీ సూపర్ చేస్తా.
బాగా చేస్తాడు మా పెద్ద బాబు, సూపర్ చేస్తాడు బిర్యానీ.
ఈరోజు ఈరోజు బిర్యానీ ఎట్లయితుందో ఇంకా ఈరోజు వీడియో అయిపోయినాక తెలుస్తుంది. మమ్మీ చెప్పు, నీకు నేనంటే ఎక్కువ ఇష్టమా అమ్ములంటే ఎక్కువ ఇష్టమా?
ఇద్దరు ఇష్టమే, ఇద్దరు బంగారాలు, ఇద్దరు ఇష్టమే.
అమ్ముల్ని మా పాప అంటున్నావు కదా, అడుగుతారు.
నా కూతురు లేరండి, ఏ నా కోడలైనా కూతురైనా ఈమెనే. ఆ ఇద్దరు బాబులే నాకు. నాకు ఫస్ట్ కోడలు ఇంకా ఆమెనే. నా ఇంట్లో ఆడపిల్ల ఫస్ట్ వచ్చింది కదా, నా కూతురు లాగానే.
జెలస్ అవ్వకు.
సరే,
వెళ్తున్నా ఇంకా మళ్ళీ బిర్యానీ అయినాక మమ్మీ, ఇప్పుడు మమ్మీది నెక్స్ట్ మమ్మీది eating
ఆ. బిర్యానీ అయినాక తినడానికి వస్తా.
Tasting video.
eating video eating video ఉంటుంది, బిర్యానీ ఈటింగ్ వీడియో అందరు చూడుర్రి గైస్. ఇంకా ఇది పొగలు పొగలు వస్తుంది, ఇంకా ఇది రెడీ అయ్యి ఉండొచ్చు, ఈ వాటర్ మరుగుతుండొచ్చు బాగా.
శ్రీశైలం డ్యామ్ దుంకినట్టు దుంకుతుంది.
ఇంకా దీంట్లో ఇప్పుడు మనం రైస్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మంచిగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకుందాం. మెల్లగా వేసుకోవాలి. రైస్ వేసుకున్నాం కదా, ఇంకా రైస్ వేసుకున్నాక ఇట్లా ఒక జల్లిగంట తీసుకోరి, తీసుకొని తిప్పుతూ ఉండాలి. ఒకసారి ఇట్లా తిప్పి
అట్లా కొట్టాలా?
ఇట్లా కొట్టాలి, రెండు మూడు సార్లు అట్లా కొట్టాలి. ఇట్లా ప్లేట్ పెట్టేసేయాలి దాని మీద. ఇంకా ఈరోజు బిర్యానీ ఎట్లయితుందో ఆమె పక్కన ఉడుకుతుంది, అదైనాక చెప్దాం.
ఆమె
ఒక ఐదు నిమిషాలు అయినాక ఇట్లా మరుగుతుంటుంది రైస్. ఒకసారి ఇట్లా కింది నుంచి లేపాలి, కింది నుంచి లేపి ఇట్లా చూసుకొని గైస్, ఇది రైస్ సిక్స్టీ పర్సెంట్ ఉడికిపోయింది. మిగతా ఫార్టీ పర్సెంట్ నేను దమ్కేసి చేసేసుకుంటా. ఎప్పుడైనా నేను ఇట్లే చేస్తా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాం ఇది. ఇంకా ఈ రైస్ అయితే సిక్స్టీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇప్పుడు ఇది మంచిగా ఈ వాటర్ లేకుండా మంచి మర్యాదగా తీసుకొని చికెన్ మీద మొత్తం వేసుకోవాలి.
ఇంకా చికెన్లో రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకున్నాక మనం ఫస్ట్ తీసి పెట్టుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్, ఆ ఫ్రైడ్ ఆనియన్ రైస్ మీద ఇట్లా మంచిగా విరజల్లుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, పుదీనా
ఇవేం చల్లుకోవాలి?
ఇవి ఇష్టం వచ్చినట్టు చల్లుకోవాలి. ఇంకా ఇప్పుడు మనం కొత్తిమీర, పుదీనా, ఆనియన్, ఫ్రైడ్ ఆనియన్ రైస్ మీద వేసేసుకున్నాం. బిర్యానీ చికెన్ మంచిగా ఉడకాలంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే ఇది అల్యూమినియం ఫాయిల్, ఇది ఇది దీంతో ప్యాక్ చేసుకున్నామంటే ఆవిరి బయటికి రాదు. బిర్యానీ మాత్రం పీస్ బోన్ కూడా సపరేట్ అయిపోతుంది, అంత మంచిగా ఉడుకుతుంది. మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ ఇంకా స్టవ్ ఆన్ చేసి మంట పెద్ద మంట పెట్టేసేయాలి. ఫస్ట్ పెద్ద మంట మీద నేను ట్వంటీ మినిట్స్ పెడతా. ఇది నేను చేసే ప్రాసెస్. ఇంకా మీరు ఆల్రెడీ మీరు చేసుకునేటోళ్ళు అయితే ఇది కూడా ఒకసారి ట్రై చేయండి. ఇందాక వాటర్ వంపుకున్నాం కదా రైస్వి, ఈ గిన్నె కూడా దీని మీద పెట్టేస్తా. ఇది కొంచెం లోపల ఆవిరి ఎక్కువై ఇది క్యాప్ మీదకి లేవకుండా కొంచెం బరువు పెట్టుకుందాం. ఇది ఇంకా ట్వంటీ మినిట్స్ పెద్ద మంట మీద. నెక్స్ట్ నేను మళ్ళీ మార్చేస్తా, అది అప్పుడు చూపిస్తా. బిర్యానీ వాసన అయితే బయటికి వస్తుంది, ఇప్పుడే తినాల.
గుమగుమలాడిపోతుంది.
గుమగుమలు కాదు, అన్నీ ఆడుతున్నాయి. ఇది బిర్యానీ పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోతుంది. ఇప్పటి వరకు ఆ కుక్ అవ్వచ్చు. అది అట్లే డైరెక్ట్ మంట మీద ఉంటే ఇప్పుడు ఈ గిన్నె పలస ఉంది కొంచెము, అది మాడిపోతుంది. నేను ఇప్పుడు ఇది తీసి కింద పెంక పెట్టుకుంటా, చపాతీ కాలుస్తాం కదా, ఆ పెంకు పెట్టుకొని గిన్నె ఆ పెంకు మీద పెట్టేస్తా. చపాతీ పెంకు పెట్టేసుకొని గిన్నె దాని మీద పెట్టేసుకుంటే కింద చికెన్ అసలు మాడదు, మంచిగా ఉడికిపోతుంది.
సాఫ్ట్ సాఫ్ట్ పీసెస్ వస్తాయి.
ఇంకా పెంకు మీద ఇది పెట్టేసుకున్నాక మళ్ళీ ఒక, నేనైతే స్టవ్ చిన్నగా ఏం పెట్టుకోలే, పెద్దగానే ఉంది, కానీ అది పెంక పెట్టినందుకు మాడిపోతుంది. అది ఇప్పుడు ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇంకా బిర్యానీ స్మెల్ అయితే సూపర్ వస్తుంది వేటికి. బిర్యానీ ఇంకా ఆల్మోస్ట్ రెడీ అయిపోవచ్చు. ఇప్పుడు ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ మంట చిన్నగా పెట్టుకొని దమ్ చేసుకుందాం. మంట కొంతసేపు ఒక ఫైవ్ మినిట్స్ దాకా మంట చిన్నగా పెట్టేసి ఫైవ్ మినిట్స్ తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా బిర్యానీ పెట్టి మొత్తం ఫార్టీ మినిట్స్ అయిపోతుంది స్టవ్ మీద పెట్టేసి. ఇంకా ఇప్పుడు రెడీ అయిపోయి ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని బిర్యానీ ఎట్లుందో టేస్ట్ చేసేద్దాం. గాయస్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా రండి చూద్దురు ఎట్లయిందో. సూపర్ వాసన మాత్రం ఏలు పెట్టుకోవాలి. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. వాసన చూస్తే ఆ సూపర్ ఉంది.
ఆ బిర్యానీ చేస్తే ఇట్లా పుల్లలు పుల్లలు రైస్ రైస్ ఒకదానికి ఒకటి అతుక్కోకుండా ఇట్లా ఉండాలి. రైస్ సూపర్ అయ్యింది. ఇప్పుడు మమ్మీని పిలిచి టేస్ట్ ఎట్లుందో మమ్మీతో టేస్ట్ చేపిద్దాం. గాయస్, బిర్యానీ అయితే సూపర్ అయింది. నేను చెప్పినా కదా అది అల్యూమినియం ఫాయిల్ పెడితే పీస్ కూడా మంచిగా ఉడుకుతుందని. చూడండి మీరే, చాలా అసలు సాఫ్ట్ అయిపోతుంది పీసెస్ కూడా, అసలు మాడిపోదు. పెంక పెట్టుకొని నేను చేసినందుకు మాడిపోదు పీస్ కూడా, సూపర్ అయింది. ఇంకా మమ్మీ టేస్ట్ చేసి చెప్తుంది ఎట్లుందో. పట్టు మమ్మీ. ఫస్ట్ ముద్ద దిష్టి ఏం తీయలేదు ఫస్ట్.
ఫస్ట్ లేదు, ఫస్ట్ తీసేసినాకనే పెట్టిన.
నాకైతే సూపర్ ఉంది, సూపర్ ఉందండి.
సూపర్.
మనం చేసే బిర్యానీ అట్లే ఉంటుంది, సూపర్ ఉంటుంది.
ఎప్పుడు మా పెద్దోడే చేస్తాడు పండుగలకైనా ఇట్లా ఎవరైనా వచ్చినా అని ఈయననే చేస్తాడు బిర్యానీ అంటే ఫస్ట్.
నెక్స్ట్ మీకు కూడా ఏదన్నా కొత్తగా రెసిపీ కావాలంటే అది కామెంట్ చేయండి, మాకు ఈ రెసిపీ చేసి పెట్టండి అని. అది కూడా ఎట్లా చేయాలనో నేను చేసి పెడతా, మీరు ట్రై చేయండి.
ఈరోజు వీళ్ళిద్దరు స్పెషల్, నన్ను రానియలే.
బా, నిజంగా సూపర్ వచ్చింది బిర్యానీ.
మెత్త, చాలా మెత్త, మెత్తగా అయిపోయింది.
ఓకే గాయస్, మా వీడియో మీకు నచ్చినట్టయితే
Please subscribe to our channel Ammu Aarav.
Ammu Arav. Bye guys.
Bye guys,
లైకులు చేయండి ప్లీజ్.
మమ్మీ చెప్పింది కదా, లైక్ చేయండి.
like చేసుకోండి.
Bye bye.